శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. Homeo వైద్యము మెలకువలు అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ అధ్యాయంలో మొట్టమొదటే మనకి ఆ రెండు కేసుల్ని వివరిస్తా అన్నారు కదండి. ఆ రెండు కేసుల్ని చెప్తున్నారు. ఆ రెండు కేసుల వరకు ఈరోజు చెప్పుకుందామండి మనం. ఒక కేసు షీటు 65 పుటలు కలదు. ఆ కేసు షీటు 65 పేజీలు ఉందటండి. నేను దానిని పరిశీలించి తిని. అది ఒక విద్యార్థికి సంబంధించినది. అతనిని ఓపికగా ప్రశ్నించి కేసు షీటు లిఖించిన కార్యకర్త అభినందనీయుడు. అందలి అంశములు కొన్ని ఇవి. ఆ కేసు షీట్లోని కొన్ని అంశాలని చెప్తున్నారండి. ఏంటి అవి? పాయింట్స్ లాగా ఇచ్చారు మనకి. ఒకటి, ఈ విద్యార్థికి ఆకలి వేయును కానీ తినబుద్ధి కాదు. కారణము ఫలానా సినిమా హీరోయిన్ గుర్తుకు వచ్చుట. ఈ అతనికి ఫలానా సినిమాలో హీరోయిన్ గుర్తుకొస్తుందటండి ఎప్పుడు కూడా. ఆకలేస్తుంది కానీ తినబుద్ధి కాదుట. కారణం ఏంటయ్యా అంటే ఫలానా సినిమా హీరోయిన్ గుర్తుకొస్తుందట. ఇతనికి చదువు బుద్ధి కాదు. కారణము అదే. కారణం కూడా అదే, చదవ బుద్ధి కూడా కాదటండి. కారణం ఏంటి? ఫలానా సినిమాలో హీరోయిన్ గుర్తుకొస్తుంది. ఇతనికి మామూలుగా తలనొప్పి రాదు, ఆమె గుర్తుకు వచ్చినప్పుడు వచ్చును. క్లాసులో పాఠములు వినబుద్ధి కాదు. కారణము అదియే. సహజముగా నలుగురితో కలియుతత్వమే, కానీ ఆమె గుర్తుకు వచ్చినప్పుడు ఎవ్వరితోనూ కలవబుద్ధి కాదు. ఆమె గుర్తుకు వచ్చుటచే నిద్ర పట్టదు. ఇట్లు ఈ రోగి లక్షణములన్నీ తన అభిమాన సినిమా నాయిక చుట్టూ తిరుగుచున్నవి. చివరలో మాస్టర్ గారు రాసిన మందు చూచి తిని. అది నేట్రమూర్ 50M ఒక మోతాదు. ఇక మందు వాడబడలేదు. అతడు స్వస్థుడయ్యను. అతనికి నేట్రమూర్ 50M వాడారటండి. ఒకే ఒక డోసట, ఇంకే మందు వాడలేదటండి. అతడు స్వస్థుడయ్యను అంటున్నారండి. ఇక రెండో కేసు చెప్తూ ఉన్నారు.
ఇక రెండవ కేసు, ఒకసారి మాస్టర్ గారి వద్దకు ఒక వ్యక్తి వచ్చెను. అతడు ఖద్దరు లాల్చి, ఖద్దరు ధోవతి ధరించి పైన ఖద్దరు ఉత్తరీయము వేసుకొనెను. అతనికి బుర్రమీసములు కలవు. అతడు గురుదేవులతో మాటలాడిన సందర్భమున నేను అచట లేదు. అతడు వెడలపోవుచుండగా గమనించి అతడొక రాజకీయ నాయకుడని భావించి తిని. ఆయనకు అనకార్డియం వేసిరా అని మాస్టర్ గారిని పరామర్శించి తిని. గురుదేవులు ఇట్లు పలికిరి. మాస్టర్ చెప్తున్నారండి, పాపము అతడు పలసటిల్లావాడేనోయ్, అనకార్డియం వాడు కాదు. అతని వేషధారణ మీసములను బట్టి నీవు పొరపడితివి. పాపము అతడు మృదుల స్వభావుడు. అతనికి పల్సటిల్లా ఇచ్చి తిని. రోగులను అని అన్నారటండి మాస్టారు. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, రోగులను శ్రీవారు పరిశీలించు తీరులోని లోతు ఎంతటిదో నాకు శిక్షణ ఇచ్చినట్లు అయినది అని అంటూ ఉన్నారండి పున్నయ్యశాస్త్రి గారు. విశాఖ క్లాసులలో శ్రీ ఎంఆర్ఎల్ రావు గారు నాకు సన్నిహితులైరి. ఈ క్లాసుల రోజులలో శ్రీవారి నిత్య సన్నిధిలో నాకు ఆ మూర్తి చూపులు, కనులు, నవ్వులు, పలుకులు, అప్పుడప్పుడు గంభీరత అన్నీయు అనురాగ రసభరితములై హృదయమును లోగొన్నవి. మాస్టర్ గారి సంకల్పమున మే 26న వరాహమిహిరాచార్య ఒక హోటలులో నాకు ఫలాహారము ఇప్పించెను. మాస్టర్ గారిలో దివ్యత్వము మూర్తిగొన్నది అనిపించినది. వారి దివ్య ప్రేమను గూర్చి ఎంతని చెప్పగలము? మనస్సు వాక్కులు వెనుకకు మరలవలసినదే. నిత్యము నాకు శరీరధారియగు భగవంతుడే అని అనుభూతి కలుగుచుండెడిది. మే 26వ తేదీన గురుదేవులు పృథు కథ నా చేత పలికింపజేసి తాము వినిరి. వారు సహజముగా నిరపేక్షులు, ఆత్మారాములు. అయినను శ్రీహరి గుణకీర్తనము ఆలకించుచునే ఉన్నారు. అప్పుడునూ ఆత్మస్థితిలోనే ఉన్నారు. అంటే మాస్టారు సహజంగా నిరపేక్షులండి, ఏం ఆపేక్షించేవాళ్ళు కాదు. ఆత్మారాములు అంటే ఎప్పుడూ ఆత్మలో రమిస్తుండేవాళ్ళు. అయినా కూడా శ్రీహరి గుణకీర్తనము ఆలకించుచునే ఉన్నారు. భగవంతుడి గుణకీర్తనాన్ని ఆలకిస్తూనే ఉంటారు.
అప్పుడునూ ఆత్మస్థితిలోనే ఉన్నారు. ఆ సమయమున, అలాంటి సమయంలో అటండి మిత్రులు శ్రీ అయినంపూడి వెంకట్రామయ్య, శ్రీ సత్యబాబు అచట ఉన్నారు. అసలు ఆత్మస్థితిలోనే యోగీంద్రులెవరైనను నిత్యము ఉండుటచే శరీరములు కొన్ని బాహ్య వైఖరులు వేరుగా ఉన్నను వారెల్లరూ ఒకటియే అని గురుదేవులు ఒకసారి చెప్పిరని నాతో శ్రీ సత్యబాబు చెప్పెను. అంటే ఏంటంటే యోగీంద్రులు ఆత్మస్థితిలో ఉంటారు కదండి, అలాగా నిత్యము వాళ్ళు ఉండటం వల్లటండి ఏవో కొన్ని కొన్ని వాళ్ళ శరీరాలు వేరుగా ఉంటాయి, బాహ్య వైఖరులు వేరుగా ఉన్నా కూడా వాళ్ళందరూ ఒకటేటండి. శరీరాలు వేరే కానీ వాళ్ళందరూ ఒకటేట, వారెల్లరూ ఒకటే అని గురుదేవులు ఒకసారి చెప్పిరని నాతో శ్రీ సత్యబాబు చెప్పెను. ఆ రోజున మాస్టర్ గారు నా వాణిలో కొన్ని ప్రత్యేక వ్యాసములు కొందరికి కేటాయించిరి. శ్రీ ఆనందాచార్యుల వారికి జయ విజయోపాఖ్యానము కేటాయించిరి. నాకు ప్రత్యక్షముగానే ఆదేశించిరి సువర్ణ సోపానములపై వ్యాఖ్యానము వ్రాయమని. నేను వ్యాసముగానే కాక అప్రయత్నముగా ఒక చిన్న పుస్తకమే తర్వాత రచించితిని. ఇది శ్రీవారి అనుగ్రహ బలమే. పృథు చక్రవర్తికి సనత్కుమార మహర్షి ఎడల కల వినయము, లక్ష్మీదేవి తమకు ప్రథమ భక్తురాలు అంటే పృథు చక్రవర్తికి ఆ మహర్షి పట్ల వినయము. అలాగే ఆయన అంటాడండి, లక్ష్మీదేవి తమకు భక్తురాలు, నాకును ఆమెకున్న భక్తి నీయుమని పృథు చక్రవర్తి నారాయణుని వేడుట, ఆయనకు కలిగిన నారాయణానుభూతి, ప్రజలకు రాజులకు అప్పట్లో గల సంబంధము, పృథువు నిజమైన ఆదిరాజు అను సత్యము. అంటే ఆదిరాజు అంటే మొట్టమొదటి రాజు అండి, ఆది అంటే మొదలని కదా. కనుక పృథువు నిజమైన ఆదిరాజు అను సత్యము శ్రీవారు నాకు వర్ణించి ఆహ్లాదము కలిగించిరి. భాగవతంలో పృథు చక్రవర్తి కథ అండి. ప్రజలకు తగిన ప్రభువు వచ్చుట పరస్పర కర్మఫలానుభవముగా జరుగునని వారు సెలవిచ్చిరి. ఇదియే నా విష్ణు పృథివీపతి అను సూక్తికి అర్థము. ఈ సూక్తి మనందరం వాడతామండి. నా విష్ణు పృథివీపతి అంటే విష్ణు వంశ లేనిది రాజు కాలేడు అని ఈ సూక్తికి మామూలు పై అర్థం. ఇక్కడ చెప్తున్నారు, ప్రజలకు తగిన ప్రభువు వచ్చుట పరస్పర కర్మ ఫలానుభవముగా జరుగును. అంటే ప్రజలకి ప్రభువుకి ప్రభువుకి వాడి కర్మకు ఫలితం వాడికి వస్తుంది, ప్రజలకు కూడా వాళ్ళు చేసుకున్నటువంటి కర్మలకు ఫలితం వాళ్ళకు వస్తుంది. అంటే పరస్పర కర్మానుఫలంగా ఆ ప్రజలకు ఆ రాజు కలుగుతాడు, ఆ రాజుకు ఆ ప్రజలు కలుగుతారు కదండి. ఇదేట నా విష్ణు పృథివీపతి అంటే అర్థం అదటండి. ప్రజలలో సమానముగా ఉన్న గుణమే ప్రభువునకు సంక్రమించును. ప్రజలలో పారస్పర్యము తొలగి స్వార్థము పెరిగినప్పుడు అట్టి ప్రభువే వచ్చి వారిని బాధించును. ప్రజలలో పారస్పర్యము పెరిగినప్పుడు ధర్మప్రభువు వచ్చును. తామేర్పాటు చేసిన ప్రార్థనా మందిరమునందు ప్రతిదినము చాపపై నిద్రింపుమని మాస్టర్ గారు నన్ను ఆదేశించిరి. అచట పరమగురువులకు మాస్టర్ సివివి, మైత్రేయులు, మోర్యా, కుత్హోమి, జీసస్, జ్వాలకూల్, వెనీషియన్ గురువు, దివ్య భూమాత, వైవస్వత మనువు, సెరాపిస్ల చిత్రపటములు ఉన్నవి. మాస్టర్ గారి ప్రార్థనా మందిరం అండి. అక్కడ చక్కగా ఈ పరమ గురువుల చిత్రపటాలు ఉన్నాయటండి, ఇప్పుడు చెప్పిన వాళ్ళవి. వారి దివ్య సన్నిధిలో నేను శయనించుట నాకు గురుదేవులు అనుగ్రహించిన వరము. గొంతు నొప్పితోనే ఆ హాలులో పూజ నిర్వర్తించి తిని. మే 27 సాయంకాలము క్లాసుకు ముందు మాస్టర్ గారు నా చేత అశ్విని సూక్తమును గానము చేయించిరి. అశ్వినులు జనులకు ఆయురారోగ్యములను కరుణింతురుగాత. నన్ను కారణజన్ముడనియు మహాత్ముడనియు ఆట పట్టించిరి. ఇట్లు నా అహంకారమును బ్రద్దలు చేయుచున్నారు అని అనిపించుచున్నది. ఆ రోజు మధ్యాహ్నము మాస్టర్ గారు భాగవత రహస్య ప్రకాశము డిక్టేట్ చేయుచుండగా లిఖించుచుంటిని. సాధారణముగా నా మనస్సు ఇట్టి సందర్భమునందు భాగవతమునందే నిలిచి ఆనందాబ్దిలో ఓలలాడుట పరిపాటి. కానీ ఆ క్షణమున సంసార వ్యామోహబద్ధుడనై గురజాలలో ఇంటి వద్ద భార్య ఎట్లున్నదో అను తలంపు కలిగినది. కానీ ఈ తలంపును నేను శ్రీవారికి బహిర్గతము చేయలేదు. అయిననేమి వారు అంతర్యామిత్వముచే సర్వజీవ మనోభిజ్ఞులు. వెంటనే నన్ను మాస్టర్ గారు ఇట్లు నవ్వుచునే మాటలాడి వీపుపై కొరడా దెబ్బ కొట్టిరి. మాస్టరు మాటలతోనే వీపు మీద కొట్టారటండి. ఏంటో అది విందాం.
మాస్టర్ అంటున్నారు, ఇక భాగవత ప్రకాశము రచించుట ఆపు. పాపము అక్కయ్య గారు, అక్కయ్య గారంటే మాస్టర్ గారి ధర్మపత్ని అండి. మాస్టర్ అంటున్నారు, పాపము అక్కయ్య గారు అక్కయ్యపాలెములో అనగా ఇచట నుండి సుమారు 4 కిలోమీటర్ల దూరములోనే ఉన్నారు. అయినను భాగవతము చెప్పు మధ్యలో నా మనస్సు ఆమె మీదకు పోవుచున్నది. మరి నీ విషయమో, నీ భార్య ఇచట నుండి 350 కిలోమీటర్ల పైగా దూరములో ఉన్నది. అయినను నీ మనస్సు భాగవతమునందే కాని భార్యపైకి ప్రసరించుటలేదు. మాస్టర్ చెప్పారటండి, నా మనసేమో నా భార్య వైపు వెళ్తూ ఉంది, కానీ నీ మనసేమో నీ భార్య వైపు వెళ్ళటం లేదా అన్నారట. దానితో శ్రీకృష్ణుని మోదించి తాడించు వైఖరి నాకు కలిగినది. అనగా సరదాగా చక్కలిగింతలు పెట్టుచునే చురక వేయుట జరిగినది. దానితో నేను నా పొరపాటును వెల్లడించి పశ్చాత్తాపము చెంది మరలా డిక్టేషన్ కొనసాగించుడని వేడితిని. శ్రీవారు నవ్వుచూ కొనసాగించిరి అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. భక్తుడు భగవంతుడు అనేటువంటి అధ్యాయం అండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. 27వ తేదీ తెల్లవారుజామున మాస్టర్ గారు బందరు వెళ్ళవలసి ఉన్నది. శ్రీ సిహెచ్ఎస్ఎన్ రాజుగారి వివాహమునకై బందరు గురు పూజలకై అని గుర్తు. అతడు నన్ను కూడా అంతకు పూర్వము తన వివాహమునకు ఆహ్వానించి ఉండెను. నాకును వెళ్ళవలెనని ఉన్నది. అమ్మగారు కూడా ఆ మధ్యాహ్నము భోజనము పెట్టుచు ఇట్లనిరి. ఇచట నుండి సుమారు 20 మంది బందరు వెళ్ళుచున్నారు. అంటే తాము కూడా. అందరికీ రిజర్వేషన్ అయినది. ఒకరెవరో వచ్చుట కుదరక ప్రయాణము రద్దు చేసుకొన్నారు. వారి స్థానమున నీవు రమ్ము, నీవు చక్కగా భగవంతునిపై పాటలు పద్యాలు పాడుచుండగా మేము విని ఆనందించు అవకాశము ఉండును అని అన్నారటండి అమ్మగారు. ఆమెకు భగవత్కీర్తనము చాలా ఇష్టము. నా రొట్టె విరిగి నేతిలో పడినది అని సంబరపడి వల్లే అని మాస్టర్ గారికి నా అభిమతమును అమ్మగారి కోరికను రాధామాధవమున నివేదించి తిని. మాస్టర్ గారు నవ్వుచూ, బందరు గురు పూజలకు నీవు రానక్కరలేదు అనిరి. తమరిచ్చట లేకుండా నేనేమి చేయవలెను, ఊరక ఉండవలసినదే కదా అని నేనంటిని.
అప్పుడు మాస్టర్ గారు ఇట్లనిరి. మాస్టర్ చెప్తున్నారండి, ఊరకుండుటేలా, నేను పడుకొను మంచము పైననే నేను వచ్చుదాకా శయనింపుము, దానిపై కూర్చుండి భాగవతము పఠించుచుండుము. నీవు భక్తులకు ఆనందాచార్యుల వారు నాచే రచింపబడిన భాగవత రహస్య ప్రకాశమును గూర్చి ఆనందించుచు ఓహో ఆహా అని ఇట్లు అనుకొనుచుందురు గదా, ఇప్పుడు కూడా అదే పని చేయుము. ఈ మాటలనుచు ఆనందాచార్యుల వారి మాట తీరును, వారానందములో చేతులు పైకెత్తు తీరును మాస్టర్ గారు అభినయించి చూపిరి. మా ఇరువురి సంభాషణయు మా ఆనందమును వ్యక్తీకరించు వైఖరియు మాస్టర్ గారు భౌతికముగా అచ్చట లేకున్నను ఎరుకయే. వారంతటా ఉందురు కదా. తదనంతర కాలమున ఆనందాచార్యుల వారికి పై వృత్తాంతమును తెలుపగా వారు అపరిమిత ఆనందమును పొందిరి. తమ వ్యక్తీకరణ వైఖరిని శ్రీవారు అభినయించి చూపుట వారికెంత ఆనందాస్పదమైనదో. నేనిక సరే అని ఊరకుంటిని. ఆ రాత్రి మాస్టర్ గారు రాధామాధవమునందు కాక తమ నివాస గృహమున శయనించిరి. Homeo క్లాస్ కాగానే వారిని ఎవరో కారులో వారి నివాసమునకు తీసుకొని వెళ్ళుచుండిరి. కారులో ఒక సీటు ఖాళీగా ఉన్నది. శ్రీవారు నన్ను ఎక్కుమనిరి. కానీ నేను మరి ఒక వైపు దృష్టి సారింపగా నా ప్రక్కనే శ్రీ రాధాకృష్ణమూర్తి గారు, శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు నిలుచుండి ఉండిరి. నాకంటే పెద్దవారు వారు. వారిని కాదని నేను కారెక్కుట ధర్మము కాదనిపించినది. కావున వారిని కారెక్కమని కోరితిని. మాస్టర్ గారితో శ్రీ రాధాకృష్ణమూర్తి గారి కుదురు, నేను విడిగా సిటీ బస్సులో వచ్చేదను లేండి అని పలికితిని. శ్రీవారు ఆమోదించిరి. పెద్దలను గౌరవించుటను నాకు నేర్పుటకే ఈ వ్యంగ్య మార్గమును గురుదేవులు చేపట్టిరి. కవి కదా వారు, కవిత్వమునకు ధ్వనియే ప్రాణము కదా. నేను సిటీ బస్సునెక్కి మాస్టర్ గారి నివాసమునకు చేరితిని. అచట భుజించి తిని. ఆ రోజున ఇక భాగవత ప్రకాశము డిక్టేషన్ లేదు. నేను 11 గంటలకే నిదురలోనికి ఒరిగి తిని. అయితే ఈలోపే నన్ను ఏం పొన్ను అని వాత్సల్యము హద్దులు దాటగా పలకరించిరి.
హోమియోపతి వైద్యమున కొన్ని మెళకువలు ముచ్చటించిరి. నాకు తెల్లవారుజామున 3:30 గంటలకు మెలకువ వచ్చినది. లైటు వెలుగుచున్నది. గురుదేవులు ఒక కుర్చీలో కూర్చుండి వ్రాయుచున్నారు. నావాణికి మైలైట్కు వ్యాసములు వ్రాయుచున్నారు. వారసలు నిదురపోలేదు. వారు నిద్రపోకున్నను నేను నిద్రించుటతో నాకు చాలా ఆవేదన, సిగ్గు కలిగినవి. నాకు డిక్టేట్ చేయండి, నేను లిఖించెదను అని వారిని వేడితిని. నీవు నిద్రపో, నేను వ్రాసుకొందునులే అని వారు బదులు పలికిరి. అయినను వారు మెలకువతో ఉండి పనిచేయుచుండగా ఆవేదనాభరిత హృదయుడనైన నాకెట్లు నిద్రపట్టును? అట్లే కూర్చుంటిని, వారిని వీక్షించుచుంటిని. వారు నా వైపు దృష్టి సారించి ఆకస్మికముగా ఇట్లనిరి, పోనీ ఓ పని చేస్తావా? మేము బందరు వెళ్ళి వచ్చులోపు ఓసారి మీ ఆవిడ దగ్గరకు వెళ్ళి వస్తావా? ఇట్లు మేలమాడుట అంతకుముందు మధ్యాహ్నమున జరిగిన మెలో డ్రామాకు కొనసాగింపు. నేనేమీ మాటలాడక లజ్జావనత వదనుడను అయితిని. నన్నిట్లు ఆట పట్టించుచునే భార్య ఎడల నాకు గల బంధమును త్రెంచ సంకల్పించిరనమాట. భార్య అని ప్రత్యేకముగా ఎవరున్నారు? అంతయు పరబ్రహ్మమే కదా. నేల నుండి నింగి వరకు అనుభూతి ఇయ్యదలిచిరి. అంతకు పూర్వం ఒకసారి మా సంభాషణ రాధామాధవమున ఇట్లు సాగినది. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, మాస్టర్ గారు సాధన చేయుచున్నను మమకారములు తొలగుటలేదు, ఎట్లా? దానికి మాస్టర్ గారు చెప్తూ ఉన్నారండి. మాస్టర్ గారి మార్గమున మమకారములు త్రెంచుకొన మనము ప్రయత్నింపనక్కరలేదు. మాస్టర్ సివివి గారే ఆ సంగతి చూచుకొందురు. మమకారములు తొలగించు బాధ్యత మాస్టర్ గారు తమ భుజస్కంధములపై వైచుకొందురు అన్నారటండి మాస్టరు. ఇప్పుడు ఈ పలుకులను గురుదేవులు నాటకీయముగా వాస్తవము చేయుచుండిరి. సివివి గారని వీరుగాక వేరున్నారా? లేరు కదా. ఇక మాస్టర్ గారు, అమ్మగారు, కొందరు సోదరులు రైలు స్టేషన్కు వెడలిరి. నేను ఉదయము వైద్య సేవలో పాల్గొంటిని.
సాయంకాలము మా మేనల్లుండ్రతో కలిసి రాధామాధవము చేరితిని. అచట ప్రేరు చేసుకొని భాగవతము పఠించి తిని. ఆనందముగా ఉండెను. ఎల్లరము సమీపమున గల వరాహమిహిరాచార్యుల వారి నర్సింగ్ హోం దర్శించి అతటి రోగుల స్వస్థతకై ప్రార్థన చేసితిమి. సాగరమును చేరి శరీరమున అర్ధభాగము స్నానము చేసితిమి. క్షీరసాగర శయనుని ధ్యానించి తిని. శ్రీరామకృష్ణ మఠము, పాండురంగాలయము దర్శించితిమి. అతడ కొంతసేపు భజనలో పాల్గొంటిని. భక్తి ఉప్పొంగినది. ఆపై మా అన్నగారి పెద్ద కుమార్తెకు చిలసవు రమాసుందరిని చూచితిని. రాత్రికి రాధామాధవము చేరితిని. ఇదంతయు 28వ తేదీ వ్యవహారము. మరునాడు మే 29వ తేదీ మేకాల్డే ఉత్సవ దినము. బందరులో మాస్టర్ గారి ఆధ్వర్యమున గురు పూజలు జరుగుచుండెను. నేను రాధామాధవమున ప్రేయర్లో పాల్గొని రఘురామ్ కుమార్ గారితో కలిసి పూజ నిర్వర్తించి తిని. మానవజాతినంతటినీ మాస్టర్ గారు ఆశీర్వదింతురుగాక. జ్వాల్కుల్ మహర్షి రచించిన ఈసాటిరిక్ హీలింగ్ పఠించి తిని. సాయంకాలము ప్రేయరు సమావేశము, గోష్ఠి జరిగినవి. ఆనందముగా ఉండెను. సాయంకాలము రాధామాధవమున భాగవత ప్రకాశమున ధ్రువచరిత్ర, పృథుచరిత్రలతో కూడిన సంపుటము చదివితిని. శ్రీవారి ఆశీస్సులతో ఆనందభరితుడను అయితిని. ఇంతలో ఆకస్మికముగా మాస్టర్ గారు వేంచేయుటతో వారి దర్శనమునకు పులకితుడను అయితిని. భగవానుడు సూర్యాంతర్వర్తి అయి నాయందు ఉదయించినట్లు అనిపించినది. ఎచ్చట భాగవతముండునో అచట తాముందుమని ఎప్పుడో మాస్టర్ గారు సెలవిచ్చిరి కదా. పురాణములకు సంబంధించిన ఎన్సైక్లోపీడియాను తమ గ్రంథాలయమున నాకు చూపించిరి. 31వ తేదీన జరిగిన సంగతి. జూలై 4న కారంపూడిలో బాలభాను విద్యాలయము ప్రారంభింపబడనున్నది. సెలవు పెట్టి అచట పనిచేయుమని నాకు ఆనతిచ్చిరి. సెలవు దొరకకున్నచో వారములో 2-3 దినములు ఆ విద్యాలయమును దర్శించి కొలదిసేపు భారతీయ బాలశిక్షాదులు బాలబాలికలకు నేర్పమన్నారు. నేను వారి ఆదేశమును శిరసావహించి తిని.
వారి ఆదేశముపై మా రెండవ కుమార్తె చిరంజీవి రాజేశ్వరిని హైదరాబాదు బాలభాను విద్యాలయమున చేర్చితిని. ఆమెతో పాటు మా వదినకారి కుమారుడు చిరంజీవి kailasanadh కూడా అచట చేరెను అంటున్నారండి. ఇక్కడ నేను ఆపుతున్నానండి కాసేపు. ఇక్కడ చిరంజీవి kailasanadh అన్నారు కదండి, అది ఎవరో కాదండి, నేనే. నేను కూడా అప్పుడు బాలభాను విద్యాలయంలో చేర్చారండి నన్ను. మా నాన్నగారు బాబాయ్ గారు అయినటువంటి పున్నయ్య శాస్త్రి గారు ఇద్దరూ నన్ను అప్పుడు బాలభాను విద్యాలయం హైదరాబాద్లో చేర్చారు. 1982 సంగతి అండి అది. మాస్టారి అనుగ్రహం తప్పితే ఇంకోటి ఏం కాదండి. అప్పటి నుంచి మాస్టారి మార్గంలో చిన్నగా నడక సాగిస్తూ ఉన్నటువంటి వాళ్ళము కనుక ఆ మేర ఎంతో అదృష్టవంతుణ్ణి అని చెప్పవచ్చు. సరే, పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. విద్యాలయ నిర్వాహకులు శ్రీ జగన్మోహన్ రావు గారు, అందు ఉపాధ్యాయుడుగా శ్రీ అవ్వారి నరసింహమూర్తియు పనిచేసెను. ఆ రోజు సాయంకాలము Homeo క్లాసు జరిగినది. అందు పాల్గొంటిని. నన్ను శ్రీవారు పొన్ను అనియు పొన్నుస్వామి అనియు పలుకరించిరి. అంతకుముందు దుగ్గరాజు రవి అను మా ఊరి నివాసి మాస్టర్ గారిని కలిసి కారంపూడి బాలభాను విద్యాలయమున పనిచేయుటకు తన సమ్మతిని తెలిపినట. మాస్టర్ గారు, నీకు మా పున్నయ్య తెలుసా అని అతనిని ప్రశ్నించిరట. అతడు, తెలియకేమి, ఆయన మహనీయుడు అని బదులు పలికినట. చూడబోయ్, నీవంటే అతనికి ఎంత గౌరవమో అని నాకు ఈ సంగతి తెలిపి మాస్టర్ గారు నన్ను ఉడికించిరి. పిల్లవాడుగా మాతో కూడా మాటలాడుటలో ఆడుకొనుట వారికి సరదా. ఆ బాలభాను విద్యాలయమున పనిచేసిన రవియు, మాస్టర్ గారి ఆనతిన అచట పనిచేసిన మా మేనల్లుండ్రు తదనంతర కాలమున అభివృద్ధిలోనికి వచ్చిరి. గురువాజ్ఞ ప్రకారము భగవత్ సేవ చేయు వారి యోగక్షేమములు వారే వహింతురు కదా. ఈ బాలభాను విద్యాలయము కొంతకాలము అచటి ఆలయములలో నిర్వహింపబడినది. దాని భవన నిర్మాణమునకుగాను శ్రీ రాజేంద్ర ప్రసాదు గారు అను దాత ఉదారముగా స్థలమునిచ్చెను. ఆయన శివానందము గారి మిత్రుడు. ఈయన తన శ్రీమతితో కలిసి విశాఖ ఎగుదెంచి శ్రీవారిని కలిసెను.
ఆమె అప్పుడు అనారోగ్యవతి. శ్రీవారి వైద్యముతో కుదుట పడినది. ఒకసారి నాకు సోదర భక్తునిపై చిరుకోపము వచ్చెను. అయినను నేను అతనినేమియూ అనలేదు. ఇంతలో మాస్టర్ గారి చూపు నాపై పడినది. నాలోని కోపము అదృశ్యమయ్యను. గురు కటాక్షము వలన మన పూర్వ మలిన వాసనలు తొలగవలసినదే కాని స్వప్రయత్నము చాలదు. గురుదేవుల స్మరణము వారికి సమర్పణ మాత్రము కావలయును. బల్బులలో కరెంటు ప్రవహించుచునే ఉండును, కానీ స్విచ్ ఆన్ చేసిన కదా బల్బులలో వెలుగు ప్రకాశించున్నది అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము పూర్వజన్మ గోకులము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.